Who is the baby here? <laughs> Huh?
And వెనక గ్రాసరీస్ చూసారా, ఇండియన్ గ్రాసరీ స్టోర్కి వెళ్ళి అన్ని గ్రాసరీస్ తెచ్చుకున్నాము. ఇప్పుడు సర్దాలి. సో కొత్త కొత్త సామాన్ అంతా తీసుకుంటున్నానని చెప్పాను కదా, దానిలో భాగంగానే Instant Pot తీసుకున్నాను. చక్కగా మనకి బిర్యానీకి చేసుకునే గిన్నెలా ఉంది, బాగుంది, స్ట్రాంగ్గా ఉంది.
ఇది కూడా ఇంకో కవరా? రామా. Walk for me, girls, walk for me. Why are you walking? Up. Up. Hey, wait, wait, wait. Let me see. What's... Who is the baby here? <laughs> Huh?
Slipper girl.
Yes, slipper girls we are.
Wait, everyone
Hello మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. చూసారు కదా, గర్ల్స్ ముగ్గురికి ప్లస్ స్లిప్పర్స్ ఉన్నాయి. సో అవి వేసుకుని తిరుగుతున్నాం ఇల్లంతా. సురేష్ అడుగుతున్నారు నాకు ఆరవకి ఏం కొనలేదా అని చెప్పి. అండ్ వెనక గ్రాసరీస్ చూసారా, ఇండియన్ గ్రాసరీ స్టోర్కి వెళ్ళి అన్ని గ్రాసరీస్ తెచ్చుకున్నాము. ఇప్పుడు సర్దాలి. లాస్ట్ వీడియోలో నేను డీటెయిల్గా చూపించాను కదా అసలు ఏమేమి కావాల్సి వస్తుంది స్టార్ట్ చేస్తే, ఒక ఫ్యామిలీ కొత్తగా యూఎస్లో స్టార్ట్ చేస్తే మనకి ఫ్యామిలీ ఆఫ్ ఫైవ్కి ఏం కావాలి అని చెప్పి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో ఎవరైనా మిస్ అయింటే చెక్ చేయండి. అండ్ ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do try to subscribe. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. సో ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, దాని తర్వాత వీడియో స్టార్ట్ చేయండి.
sleeping next to their bed in movies, and then they just wake up, sit on the side of the bed, and then wear the chappals and just go.
Hmm. Mm-hmm. Yeah, that's that's what I envisioned for you guys. That's what I envisioned for you guys also. But where's your bed?
It's in here.
Oh, what? Do you have a bed now?
Yeah.
Okay, mommy, are they okay to jump now?
First bedsheet వేస్తాను, then they are okay to jump.
Yay!
చూసారు కదా, మా బన్నీ చెప్తుంది ఇక్కడ మూవీస్లో అంట బెడ్ పక్కన ఇలా చెప్పులు ఉంటాయంట, లేవగానే ఆ చెప్పులు వేసుకుని వెళ్తూ ఉంటారు, మేము కూడా అలాగే వెళ్తామని చెప్తుంది. చాలా ఫన్నీగా అనిపించింది.
సో కొత్త కొత్త సామాన్ అంతా తీసుకుంటున్నానని చెప్పాను కదా, దానిలో భాగంగానే Instant Pot తీసుకున్నాను. ఇది సెవెన్ పాయింట్ ఫైవ్ క్వార్ట్స్. అలాగే ఒక మంచి స్కిలెట్ తీసుకున్నాను. సో ఇది హనీ కోమ్ అనమాట. ఈ మధ్యన చాలా ఫేమస్ కాబట్టి కొంచెం పెద్ద సైజులోనే తీసుకున్నాను. ఇందులో మంచిగా ఇప్పుడు చికెన్ కర్రీ చేస్తాను, అలాగే ఇన్స్టాపాట్లో వేడివేడిగా అన్నం వండేసుకుందాం. సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, కొత్త కొత్త సామాన్ అంతా చక్కగా తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇది ఓపెన్ చేసే ముందు ఇందులో చక్కగా చికెన్ కర్రీ చేస్తాను. చాలా సింపుల్గా చేసేస్తాను. ఆ రెసిపీ మీతో కూడా షేర్ చేసుకుంటాను. పెద్ద హడావిడి మసాలాస్ అలా ఏం అవసరం లేకుండా కూడా చికెన్ కర్రీ చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. సో ఇవాళ చూపించేస్తాను, దాని తర్వాత Instant Pot కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా?
ఇప్పుడు ముందు సింపుల్గా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ నేను cold press peanut oil use చేశాను, అది చాలా మంచిది హెల్త్కి. ఆయిల్ వేడయ్యాక ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ యాడ్ చేసుకుని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మనం చక్కగా కొంచెం ఆనియన్ పీసెస్ బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేస్తే ఏంటంటే ఆనియన్ పీసెస్ త్వరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక అందులో పసుపు కూడా యాడ్ చేసుకుని ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మనం ఇప్పుడు ఇందులో చికెన్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. నేను చికెన్ థైస్ తీసుకున్నాను. వాటిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని మనం యాడ్ చేసుకుని మంచిగా ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పట్టేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవి కూడా యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మనం వాటర్ యాడ్ చేసుకోక్కర్లేదు, మంచిగా మూత పెట్టుకుంటే మనకు ఆ చికెన్లోనే వాటర్ ఉంటుంది, అది బయటకు వస్తుంది. దాని తర్వాత మనం మూత తీసుకుని మిగతా వాటర్ యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. చూసారు కదా, వాటర్ వాటర్గా కనిపిస్తుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత కొంచెం ముక్క మెత్తబడుతుంది అనమాట. దాని తర్వాత మనం గరం మసాలా పౌడర్ అలాగే చిన్నగా కట్ చేసుకున్న టొమాటో పీసెస్ యాడ్ చేసుకుని ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మనం మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు మంచిగా కుక్ చేసుకుందాం. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే నేను పుదీనా కూడా యాడ్ చేశాను, ఇంకా మంచి స్మెల్ మంచి ఫ్లేవర్ వస్తుంది. సో మంచిగా మూత పెట్టుకుని ఒక ten to fifteen minutes cook చేసుకుంటే మనకి పీస్ మెత్తగా అయిపోతుంది. అండ్ ఇప్పుడు కొంచెం ఇందులో నేను పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. పెరుగు యాడ్ చేయడం వల్ల మంచిగా కమ్మగా ఉంటుంది కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి అందరికీ బాగా నచ్చుతుంది. పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇంకో పది నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది.
సో Instant Pot అయితే ఓపెన్ చేసేస్తున్నాను. అక్కడ చికెన్ కర్రీ అవుతుంది, ఇందులోపు Instant Pot ఓపెన్ చేసేస్తాను. కర్రీ చేస్తున్నాను కాబట్టి వెంట్ ఫ్యాన్ ఆన్ చేశాను, కొంచెం మధ్యలో సౌండ్ వస్తుంది ఏమనుకోకండి, బట్ ఇదైతే ఓపెన్ చేసి చూపించేస్తాను, ఓకేనా? సో మనకి యాజ్ యూజువల్ మనకి మాన్యువల్స్ ఇస్తారు. అండ్
చూసారు కదా, బ్లాక్ కలర్లో తీసుకున్నాము. వావ్, నార్మల్గా నా దగ్గర పాత Instant Pot ఉంది, అది కొంచెం పొడుగ్గా స్టీల్ది ఉంది. బట్ ఇది కొత్త లుక్ అన్నమాట, బాగుంది, నైస్ నైస్. మనకి ఇందులో గిన్నె కూడా ఇచ్చారు, దీనిలో మనం చక్కగా రైస్ వండుకోవచ్చు. అలాగే ఒక స్టీమర్ కూడా ఇచ్చారు, సో దీని మీద మనం వెజిటబుల్స్ ఏమైనా స్టీమ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ గిన్నె వెడల్పుగా ఉంది. నా దగ్గర ఇంతకుముందు ఉన్నదైతే పొడుగ్గా ఉందన్నమాట, బట్ ఇది వెడల్పుగా ఉంది. చక్కగా మనకి బిర్యానీకి చేసుకునే గిన్నెలా ఉంది, బాగుంది, స్ట్రాంగ్గా ఉంది. ఈ పక్కన పెట్టుకుందాం, మనకి స్టీమింగ్ కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీనిలో ఏం సెట్టింగ్స్ ఉన్నాయో నేను చెప్తాను. So pressure cook, saute, slow cook, soup, meat, beans or rice, steam, multigrain, poultry, egg and yogurt. So ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ప్రస్తుతానికైతే ఇందులో రైస్ పెట్టుకుందాము, దాని తర్వాత వేరే డిషెస్ అన్ని చేయడం కూడా ఇందులో చూపిస్తాను.
నాకేం చేస్తా ఉన్నా
అండ్ మెజరింగ్ కప్ ఒకటి ఇవ్వవా? వన్ కప్ది ఎంత పెట్టినావే రైస్? త్రీ కప్స్ పెట్టినా,
నాకు తెలియదబ్బా. నేను ఒక్క కప్పు పెట్టుకుంటే రెండు పూటలు తినేవాడిని.
కానీ బండ చాలా పెద్దది బండ.
అందుకే వైట్ తీసుకున్నాను కదా, పొడుగు తీసుకోకుండా.
చూడు, రైస్ ఏ మూలకు కూడా కనిపించట్లేదు.
సో నేను ఒక త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. దాన్ని మంచిగా వాష్ చేసి six glasses of water add చేసి ఇప్పుడు నేను లిడ్ క్లోజ్ చేసి ప్రెషర్ కుకింగ్ మోడ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేస్తాను అనమాట. ఆన్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అండ్ వేడి వేడిగా అన్నం అయితే రెడీ అయిపోయింది. ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో చూసారు కదా.
సో చూసారు కదా, యమ్మీగా చికెన్ కర్రీ, అలాగే వేడివేడిగా రైస్ కూడా రెడీ అయిపోయింది. సో Instant Pot use చేసి రైస్ చేశాను, అలాగే చికెన్ కర్రీ కూడా కొత్త డిష్ యూస్ చేశాను. సో చక్కగా ఇవాళ యమ్మీ యమ్మీ డిన్నర్ అయితే మేము చేసేస్తాము. ఎంతైనా కొత్త డిషెస్ ఓపెన్ చేసి వాటితో వంట చేస్తుంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది.
అండ్ అందరం కలిసి చక్కగా భోంచేసాము. ఫస్ట్ వంట నా చేత్తో చేసింది, చాలా బాగా కుదిరిందండి. అండ్ అందరం కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ చేసేసాము.
Say go go gaga, say go go gaga.
నాకు మూవీస్ there
Is dead behind it.
ఎక్కడ దొరికాడు
నేను చెక్ చేస్తాను.
Maybe he'll go.
Package open చేస్తూనే ఉన్నట్టుంది కదా.
సో ఫస్ట్ ప్యాకేజ్ అన్ని ఫర్నిచర్ది మా ఇంట్లో ఓపెన్ చేస్తున్నాము. బీన్ బ్యాగ్ ఆర్డర్ చేసామన్నమాట. సో మా పిల్లలు ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారో బీన్ బ్యాగ్ కోసం. బీన్ బ్యాగ్స్ అంటే పిల్లలకి బాగా నచ్చుతుంది.
Good.
ఏంటి ఇప్పుడు ఇది? ఇది ఇది కూడా వాక్యూమ్ సీలా?
Looks like, yeah. అది బీన్ బ్యాగ్ కవర్.
ఓ, అది కవరు.
ఇది వాక్యూమ్ సీల్డ్.
ఓ, మేము seven feet bean bag order చేసాము. దాన్ని కూడా వాక్యూమ్ చేసి అంత చిన్నగా ఎలా పంపించారో చూడండి. సో ఇప్పుడు ఇది ఓపెన్ చేసి ఆ వాక్యూమ్ రిలీజ్ అవ్వడానికి ఒక వన్ టు టూ డేస్ పడుతుంది. దాని తర్వాత ప్రాపర్గా బీన్ బ్యాగ్ కనిపిస్తుంది.
I don't know if it's a really a headache or not, but my head is hurting.
Hey, who's getting a phone call?
ఇంకో గాలి గాలి
గాలి అన్నారు వినిపిస్తున్నాయా? ఓ యా, ఇవన్నీ కవర్లో ఉన్నాయి అంతే బేసిక్గా.
ఇవన్నీ ఇప్పుడు అందులో వేయాలి అంతే కదా. ఓ గాడ్, ఇప్పుడు ఇవన్నీ ఉబ్బాలా?
ఇది కూడా ఇంకో కవరా? రామా, లుక్స్ లైక్ it. వాడికి ఏదో టెక్నా
But how many covers? How many covers?
వాడికి టెక్నాలజీ ఫ్రీగా దొరికినట్టుంది. Not that easy తల్లులు. నాకు అర్థం కాదు ఏంటంటే చించేచ్చా లేదా అనేది.
ఓహో, ఇది చించకూడదు అనుకుంటున్నాను.
You లేదు లేదు,
He's getting up anyway.
అంతేనా
ఇది దీనికి అది కవర్ వేయాలి. ఇప్పుడు ఉబ్బుతాయి అనుకుంటా.
అంతేనా? Okay okay. Why did you guys open that in between నాన్న?
Hey! We need scissors.
ఇది మధ్యలోకి ఉందంటే.
Hello, no scissors.
Hello hello wait, కదా దాన్ని లోపలికి ఉంది ఇటు అంతా క్లాత్ పువ్వులాగా మధ్యలో.
అదంతా ఉబ్బి మధ్యలోకి మనం కూర్చునే ప్లేస్ ఉంటుంది కదా నాను. ఇప్పుడు ఉబ్బాలి నాకు తెలిసి, పొద్దునకి ఉబ్బుతుంది అనుకుంటా.
Hey!
మనం ఏదో చేస్తున్న ఫీలింగ్ వస్తుంది ఇక్కడ, వాల్కనో ఎరప్షన్ లాగా.
Mom, they did something about my ear testing. At school today, they, they gave, did some ear testing on them.
Oh, they did that?
That thing you, you put on the headphones and then like you hear that uh, the small sound, then you have to recognize
Yeah. Yeah, they're just making sure you can hear properly because I...
a big, yeah, a big hole. So you're supposed to put that in there now?
Okay.
Vacuum సీలింగ్కి లోపల ఉన్న ఫోమ్ బాల్స్ అన్నీ అతుక్కుపోయాయి. చిన్న చిన్న స్క్వేర్స్లా ఉన్నాయి, అవన్నీ అతుక్కుపోయాయి. వాటిని నెమ్మదిగా పీకుతున్నాము. ఒక వన్ డే పట్టిందండి అవన్నీ కూడా రిలీజ్ అవ్వడానికి. ఆ ఫోమ్ స్క్వేర్స్ అన్నీ మేము ఇక్కడ పీకుతున్నాము, ఒక్కొక్కటి అతుక్కుపోయిందనమాట. పీకుతున్నాము ఓపెన్ అయ్యి, సో that కొంచెం మనకి ఎయిర్ ఫిల్ అవుతుందని చెప్పి. అండ్ ఈ టైంలో దీని మీద కవర్ వేయాలి.
సో కవర్ సెపరేట్గా ఇచ్చారు, మనం చక్కగా దాన్ని జిప్ చేసేయడమే. చూసారు కదా, మనకి చక్కగా ఫ్లఫీగా చాలా బాగుంది చూడడానికి. ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, మన నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
Banana, no jumping. Hey, you have to wait two days. Okay?
Mm.
Angel, no. Nope.
Yes.
ఇంటికి పింకీ రింకీ వాళ్ళు వచ్చారు, వీళ్ళతో మంచి టైం స్పెండ్ చేసాం. వీళ్ళు మా కజిన్స్ అవుతారు. అండ్ అత్తయ్య చిన్నప్పటి నుంచి చూస్తున్నారు వీళ్ళని, అందుకే వీళ్ళంటే చాలా ఇష్టం. అండ్ మేము మిషిగన్ మూవ్ అవుతున్నామంటే పింకీ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మాకు దగ్గరగా ఉంటారు, మనం కలుస్తూ ఉండొచ్చు అని చెప్పి. అండ్ ఇలా మాకు తెలిసిన ఫ్యామిలీస్ని, ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని అందరినీ కలుస్తాము. ఇంకా మోర్ ఫన్ ఉంటుందండి కమింగ్ వీడియోస్లో. సో చూస్తూ ఉండండి మా ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేయండి, హైప్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో నన్ను ఫాలో అయిపోండి. అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. See in my next vlog. Bye.